అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మార్కెట్లో మిర్చి ధరలు ఏ రకానికి ఏ విధంగా మార్కెట్ ధర జరిగిందనేది వీడియోలో తెలుసుకుందామండి. డేట్ చూద్దామండి, ఎందుకంటే డేటు వల్ల కూడా ఒక్కోసారి మార్కెట్ ధరలు కూడా మారిపోతాయి. అందుకని డే పాత డేట్లు చూసి ధరలు కూడా కొంచెం ఇబ్బంది ఇబ్బంది పడే పరిస్థితి వస్తుంది. అట్లా కాకుండా ఏ రోజు మార్కెట్ ఆ రోజే కాబట్టి ముందుగా డేటు చూసి, ఈరోజు ఆగస్టు ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదు, ఈరోజు గురువారం. బయట ఇతర ప్రాంతాల నుండి మొత్తం కూడా దగ్గర దగ్గరగా ఇరవై వేలు మిర్చి బస్తా రావటం జరిగింది. మన శాంపిల్స్ అయితే అరవై వేలు పైన అయితే పెడుతున్నారు. సరే, ఈరోజు ఏ రకానికి మార్కెట్ ధర ఏ విధంగా జరిగింది అనేది చూద్దాం. ఎందుకంటే మార్కెట్ మూవ్మెంట్ అయితే బాగుంది కాబట్టి. ముందుగా మనం సీడ్ రకాలు గమనించినట్టయితే కర్నూలు డీడీ కర్నూలు డీడీ చూసుకుంటే అటు పదకొండు వేలు కానించి మొదలై కర్నూలు డీడీ దేవనూరు డీలక్స్ పదకొండు వేలు కానించి మొదలై పద్నాలుగు వేలు జనరల్ మార్కెట్ అయితే పద్నాలుగు నుంచి డీలక్స్ క్వాలిటీ పద్నాలుగు వేల ఐదు వందల దాకా జరుగుతుందండి. త్రీ ఫోర్ వన్ కూడా మార్కెట్ అయితే బాగుందండి. కాకపోతే రైతు సోదరుడు గమనించాలా, మార్కెట్ కూడా సోమవారం కాడి నుంచి కొంచెం మూమెంట్ బాగా ఉండటం వల్ల కొంత సరుకులు కూడా టైట్ చేశారు రైతు సోదరులు కానీ వ్యాపారస్తులు కానీ. సరుకులు కూడా పెడతల, కొన్ని కొట్లలో శాంపిల్ కూడా పెడతలేదండి. ఉండవాస్తవం చెప్పాలంటే కొద్దిగా మార్కెట్ టైట్ అయ్యేసరికి, అంటే ధరలు బాగుండేసరికి, ఎందుకంటే కొద్దిగా గొప్ప పెరుక్కుంటూ వెళ్తుంది కాబట్టి పదిహేను వేల ఐదు వందల దాకా పదకొండు వేలు కానించి పదిహేను వేలు పదిహేను వేల ఐదు వందల దాకా త్రీ ఫోర్ వన్ జరిగితే నెంబర్ ఫైవ్ కూడా పదిహేను వేలు దాకా జరుగుతుందండి పదకొండు వేలు కానించి. రన్నింగ్ ఇయర్ ఈ సంవత్సరాన్ని రైతు సోదరులు గుర్తుపెట్టుకోవాలి. తర్వాత ఇంకా తేజ మార్కెట్ కూడా, ఎందుకంటే మార్కెట్లో కొన్ని రకాలు మంచి డిమాండ్లు ఉంటున్నాయి కాబట్టి తేజ మార్కెట్ కూడా నేను చూసిన మార్కెట్ చూస్తే ఇవాళ తేజ కూడా సరుకులు కూడా చాలా తక్కువ పెట్టారండి. ఎప్పుడైతే మార్కెట్ తేజ మార్కెట్ కూడా కొద్ది గొప్ప వంద రెండు వందలు అటు పెరుక్కుంటా రావటం వల్ల ఇక్కడైతే మన గుంటూరు మార్కెట్లో అయితే నేను చూసిన మార్కెట్ పద్నాలుగు వేల ఎనిమిది వందలు చూశానండి ఎక్కువగా. అంటే కొంత ఆ పదిహేను వేల క్వాలిటీ లేకపోవడం కూడా కారణం చెప్పొచ్చు అండి. ఒకవేళ మచ్చు ఏసీల కాడ కూడా చూపిస్తే, ఎందుకంటే మూమెంటు అంత సరుకులు నాణ్యమైన మిర్చి రకాలు పెద్దగా మార్కెట్లో లేవు కాబట్టి పద్నాలుగు వేల ఎనిమిది వందలు మాత్రం మార్కెట్ చూశాను. ఏదైనా ఏసీల కాడ మీకు అప్డేట్ ఇస్తాను. వంద రెండు వందల తేడాతో జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. తేజాలు పదివేలు కాడి నుంచి పదిహేను వేలు దాకా జరుగుతున్నాయి. తర్వాత బ్యాడిగి రకాలు, బ్యాడిగీలు కూడా మూమెంట్ బాగుందండి. త్రీ డబల్ ఫైవ్ కానీ సింజెంటా కానీ టూ జీరో ఫోర్ త్రీ ఈ మూడు రకాలు ఒకే టేబుల్లోకి వచ్చినాయి. Two zero four three super quality అయితే పద్నాలుగు వేల ఎనిమిది వందల కాడి నుంచి పదిహేను వేల దాకా జరుగుతుంది సూపర్ అయితే. కానీ సరుకులు నాణ్యమైన మిర్చి రకాలు మార్కెట్లో పెట్టల, నాణ్యమైన క్వాలిటీలు.
ఈ టూ జీ తర్వాత త్రీ డబల్ ఫైవ్ సింజెంటా బ్యాడ్కి అటు పదకొండు వేలు కానించి మొదలై పదమూడు వేల ఎనిమిది వందల కానించి పద్నాలుగు ఎక్కువగా జరుగుతున్నాయండి డీలక్స్ రకాలు. ఏదన్నా దేశవాళ క్వాలిటీలు సూపర్ క్వాలిటీలు అయితే పద్నాలుగు వేలు పైన, ఎక్కువగా పద్నాలుగు వేలు దాకా మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయి. ఎందుకంటే మూమెంట్ బాగుంది కాబట్టి అట్లా. తర్వాత రకాలు మనకి త్రీ థర్టీ ఫోర్ దేశవాళ రకాలు, దేశవాళి కూడా మూమెంట్ అయితే బాగుంది. ఇంతకుముందు పదకొండు వేలు అడిగిన క్వాలిటీ రెండు వారాల క్రితం మూడు వారాల క్రితం, ఇప్పుడు పన్నెండు వేలు పన్నెండు వేల ఐదు వందలు, అంటే అటు మీడియం మీడియం బెస్ట్లు. టోటల్గా market super ten super quality అయితే పద్నాలుగు నుంచి పద్నాలుగు వేల ఐదు వందలు అండి. జనరల్గా జరుగుతున్న మార్కెట్ పద్నాలుగు వేలు, థర్టీ ఫోర్ డీలక్స్ పదకొండు వేలు కాడి నుంచి. ఇంకా బంగారం బుల్లెట్ కూడా మంచి స్పీడ్లోనే ఉన్నాయండి ఈ రెండు కూడా. అటు మీడియం క్వాలిటీలు పదివేలు కానించి పదమూడు వేలు పదమూడు వేల ఐదు వందలు, డీలక్స్ అయితే పద్నాలుగు, బుల్లెట్ నెంబర్ వన్ క్వాలిటీ అయితే పద్నాలుగు వేలు పైన జరుగుతుంది. కానీ ఎక్కువగా పద్నాలుగు వేలు మార్కెట్ అనుకోవాలండి క్వాలిటీలు. ఎందుకంటే ఈ మధ్య ఒకసారి పన్నెండు వేల ఐదు వందలు పదమూడు వేలు కానించి వెయ్యి పెరగటం జరిగింది కూడా ఈ రకాలకు కూడా. అంటే బంగారం బుల్లెట్కి క్వాలిటీ ఉండాలి, క్వాలిటీ ఉన్న మిర్చికి. ఒకవేళ బిఎఫ్ రకాలకు సంబంధించి తేజ బిఎఫ్ రకాలు సిఎఫ్ బిఎఫ్ సేల్స్ బాగుందండి ఈ మూడు రోజుల నుంచి కూడా. కొన్ని ఎక్స్పోర్టర్స్, కొన్ని అప్పడాల కంపెనీలు వాళ్ళు వచ్చేసి పదివేల రేంజ్లో ఉన్నాయి కూడా. నిన్న మొన్న సోమవారం కూడా పదకొండు పదకొండు వేల ఎనిమిది వందల దాకా కూడా ఖరీదులు జరిగినాయండి. ఈ రోజుకి కూడా కొంచెం సేల్స్ పెరిగింది బిఎఫ్ రకాలకి, సిఎఫ్ రకాలకి, తేజాలకు కూడా. తర్వాత Romi two six, Romi two six market పద్నాలుగు వేల ఎనిమిది వందల దాకా డీలక్స్ జరుగుతుందండి. పద్నాలుగు వేల ఆరు వందలు కూడా అడుగుతున్నారు. క్వాలిటీ కావాలా మాకు పద్నాలుగు వేల ఆరు వందలు చూపియండి అని అడుగుతున్నారు. అంటే ఏదైనా క్వాలిటీ. టోటల్గా మార్కెట్ అయితే కొద్దిగా స్టడీ మార్కెట్, నిన్నట్లాగానే కొద్దిగా స్టడీ మార్కెటే కానీ నాకు సేల్స్ పరంగా ఎందుకంటే కొంత క్వాలిటీ ఉన్న మిర్చి లేకపోవటం వల్ల కొంచెం మూమెంట్ సేల్స్ తక్కువ అనిపించిందండి. మార్కెట్ చూస్తే స్టడీ మార్కెట్ అంటే క్వాలిటీ ఉన్న మిర్చి మార్కెట్లో తక్కువ ఉన్నాయి. రైస్ సోదరులు అయితే ముఖ్యంగా గమనించాలి. యార్డు మొత్తం నేను తిరిగి చూసినప్పుడు ఇది ఓకే. తర్వాత పద్నాలుగు నుంచి పద్నాలుగు వేల ఆరు వందలు జరుగుతుంది. ఇంకా తర్వాత షార్క్ కూడా పదమూడు సన్నకత్తు బాగుంటే క్వాలిటీ ఉంటే పదివేలు కానించి పదమూడు వేల ఐదు వందలు ఆరు వందలు జరుగుతుందండి షార్క్ కూడా మార్కెట్లో. తర్వాత టూ సెవెంటీ త్రీ కూడా మంచి ఉంటే కనుక కుబేరా కానీ టూ సెవెంటీ త్రీ కానీ పదమూడు నుంచి పదమూడు వేల ఐదు వందలు పద్నాలుగు వేల రూపాయలు జరుగుతున్నాయి పదివేలు కాడి నుంచి. ఇంకా ఆరుమూరు క్లాసిక్ ఈ రెండు కూడా ఒకే విధంగా మార్కెట్ ధరలు ఉన్నాయండి. ఆరుమూరు క్లాసిక్ మార్కెట్ ధరలో చూస్తే ఇవి అటు పదివేలు కాడి నుంచి పదకొండు వేల ఐదు వందలు, పదకొండు వేల ఆరు వందలు, ఏడు వందలు ఎక్కువగా జరిగితే, డీలక్స్లు అయితే పన్నెండు, సూపర్ అయితే పన్నెండు వేల ఒక్క వంద అట్టుందండి. మనం జనరల్గా జరుగుతున్న మార్కెట్ పన్నెండు పన్నెండు వేలు అనుకోవాలండి రూపాయి. ఎందుకంటే మీకు కొన్ని కొన్నిసార్లు వీడియోలో కూడా గుంటూరు మార్కెట్ వచ్చేసరికి ఏ రోజు మార్కెట్ ఆ రోజు కొంచెం డిమాండ్ టైంలో ఏ రకం అయితే షార్టేజీ తక్కువగా ఉంటుందో వంద రెండు వందలు సహజంగా జరుగుతుంటుందండి. పిచ్చి రేట్లు వంద రెండు వందలు మూడు వందలు రైతు సోదరులు గమనించాలి. ఇదైతే ఇట్లా ఉంది. ఎల్లో మిర్చి కూడా మొన్న పోయిన వారం కూడా ఇరవై మూడు ఆ రేంజ్లో ఉండేది. ఇరవై నాలుగు మంచి సూపర్ క్వాలిటీ ఒరిజినల్ అయితే ఇరవై నాలుగు నుంచి ఇరవై నాలుగు వేల ఐదు వందలు ఇరవై ఐదు వేలు జరుగుతుంది. కానీ ఎల్లో మిర్చి కొంచెం మార్కెట్ మూమెంట్ వచ్చేసరికి కొద్దిగా మార్కెట్లో పెడతల అడుగుతున్నారు కానీ వ్యాపారస్తులు ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగు వేలకు ఎక్కువగా జరుగుతున్నాయి. ఏదైనా ఒరిజినల్ అయితే పైనండి ఎల్లో మిర్చి. ఇంకా క్రాసింగ్ సీడ్ రకాలన్నీ కూడా ఏమైనా సరే క్వాలిటీ ఉంటే పదకొండు నుంచి పదకొండు వేల ఆ రేంజ్లో ఉంటాయి. నాందార్ సీడ్ రకాలకు సంబంధించి ఇవన్నీ కూడా వన్ జీరో ఎయిట్ వన్ కూడా పదమూడు వేలు దాకా కొంటున్నారు క్వాలిటీని బట్టి. టోటల్గా మార్కెట్ అయితే ఈ విధంగా ఉందండి. స్టడీ మార్కెటే కానీ క్వాలిటీలు అనుకున్నంత లేవు. శాంపిల్ కూడా క్వాలిటీకి సంబంధించి కొన్ని కొట్లలో శాంపిల్ పెట్టలేదు. మార్కెట్ అయితే స్టడీయే కానీ సేల్స్ కొంచెం క్వాలిటీ లేకపోవడం అట్టుంది. ఇంకా తేజ తాలు కూడా అటు ఏడు వేలు కానీ ఎనిమిది వేలు, ఎనిమిది వేలు నుంచి తొమ్మిది వేలు, బాగా రంగులు ఉన్న తాలు లాల్ కట్ తాలు అంటే పదివేలు, పదివేల ఐదు వందల రేంజ్లో ఉండే. త్రీ థర్టీ ఫోర్ తాలు కూడా నాలుగు వేలు నుంచి నలభై ఐదు, ఐదు వేలు, యాభై ఐదు ఆ రేంజ్లో అయితే జరుగుతున్నాయి. మంచి ఏది రంగులు ఉన్న తాళండి, రంగులుంటే కలగలుపులు లాల్ కట్టు. ఇంకా షార్క్ తాలు ఇవన్నీ కూడా ఆరు వేలు, అరవై ఐదు వందలు, డెబ్బై ఏడు వేలు. సీడ్ తాలు వచ్చేసి డీడీ తాలు త్రీ ఫోర్ ఫోర్ తాలు రంగులు ఉంటే ఏడు వేలు, డెబ్బై ఐదు వందలు, మంచి బాగా రంగులు ఉంటే ఎనిమిది వేలు, ఆ విధంగా జరుగుతున్నాయి. టోటల్గా మార్కెట్ అయితే ఈ విధంగా ఉందండి. కొన్ని ఏసీల కాడికి వెళ్ళి హైయెస్ట్ మార్కెట్ ధరలతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తా. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.